హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా దృక్పథాలకి సంబంధించి అభ్యసన వైకల్యాలు రకాలు గురించి నేర్చుకుంటున్నాం. మనకి డిఎస్సిలో ఈ టాపిక్కి సంబంధించి తప్పనిసరిగా ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అభ్యసన వైకల్యాలను ప్రధానంగా 6 రకాలుగా పేర్కొన్నారు. అవి భాషణ వైకల్యాలు, పఠన వైకల్యాలు, లేఖన వైకల్యాలు, గణితపరమైన వైకల్యాలు, చలన కౌశల వైకల్యం, తర్వాత ఏకాగ్రత లోపం. ఇలా 6 రకాలుగా పేర్కొన్నారు. మనము ఒక్కొక్క దాని గురించి నేర్చుకుందాం. ఇప్పుడు భాషణ వైకల్యాలు. ఈ భాషణ వైకల్యాలని మనము ఆంగ్లంలో స్పీచ్ డిజబిలిటీస్ అంటాము. Speech disabilities. భాషణ వైకల్యాలు 2 రకాలు. వినడము మరియు మాట్లాడడంలో వైకల్యాన్ని కలిగి ఉంటే దాన్ని భాషణ వైకల్యం అంటాము. ఈ 2 రకాలు ఏంటంటే డిస్ఫేసియా, అఫేసియా. డిస్ఫేసియా, అఫేసియా మనకి చాలా ఉంటాయి. ఇవి గుర్తుపెట్టుకోవడం కష్టం అన్నప్పుడు మనం సులువుగా గుర్తుపెట్టుకోవాలంటే డిస్ఫేసియా, అఫేసియా అన్నప్పుడు మనకి ఫేస్ అని వస్తుంది చూడండి. ఇది గుర్తుపెట్టుకుంటే మనము ముఖంతో ఏమేం చేస్తాం? మాట్లాడడం చేస్తాము, వినడం చేస్తాం కదా. ముఖంలో మనకి నోరు, చెవులు ఉన్నాయి కాబట్టి మాట్లాడడం, వినడం చేస్తాం, అంటే ఫేస్. ఈ భాషణ వైకల్యాల్లో మీరు డిస్ఫేసియా, అఫేసియా అంటే ఫేస్ అనేది గుర్తుపెట్టుకుంటే మీకు ఈ రెండు సులువుగా వచ్చేస్తాయి. డిస్ఫేసియా అంటే ఇతరులు వ్యక్తపరిచిన పదాలను, ఇతరులు మాట్లాడిన పదాలను లేకపోతే భావనలను విని అర్థం చేసుకోవడంలో మరియు వాటిని తిరిగి వ్యక్తపరచడంలో పాక్షిక అసమర్థతను కలిగి ఉంటే, పాక్షికంగా కొంచెం అసమర్థతను కలిగి ఉంటే దానిని డిస్ఫేసియా అంటారు. డిస్ఫేసియా అంటే ఇతరులు వ్యక్తపరిచిన పదాలను లేదా భావనలను మనం వాటిని తిరిగి అర్థం చేసుకొని తిరిగి వారితో మాట్లాడడంలో కొంచెం పాక్షికంగా అసమర్థతను కలిగి ఉంటే దానిని డిస్ఫేసియా అంటారు. పాక్షిక అసమర్థత అని అంటారు. ఉదాహరణ చూద్దాము. అంటే రాము అనే విద్యార్థి ఉన్నాడు అనుకోండి. ఇతరుడు మాట్లాడిన పదాలను అర్థం చేసుకోవడంలో మరియు ఆ మాటలను విని మళ్ళీ తిరిగి వ్యక్తపరచడంలో లోపాన్ని, కొంచెం పాక్షిక లోపాన్ని కలిగి ఉంటే దానిని డిస్ఫేసియా అంటారు. రెండవది అఫేసియా. అఫేసియా అంటే పూర్తి అనాసక్తత, అసలు అయిష్టత చూపించడం, పూర్తిగా అనాసక్త, పూర్తి లోపాన్ని కలిగి ఉండడాన్ని అఫేసియా అంటారు. ఇతరులు వ్యక్తపరిచిన పదాలను లేదా భావనలను విని అర్థం చేసుకోవడంలో మరియు వాటిని తిరిగి వ్యక్తపరచడంలో పూర్తిగా అనాసక్తతను కలిగి ఉంటే లేదా పూర్తిగా లోపాన్ని కలిగి ఉంటే దానిని అఫేసియా అంటారు.
మెదడులోని వెర్నిక్స్, బ్రోకా ఈ రెండు ప్రాంతాలకి దెబ్బ తగిలితే అప్పుడు అఫేసియా అనే భాషణ లోపం ఏర్పడుతుంది. విన్నారు కదా, డిస్ఫేసియా, అఫేసియా మనకి డిఎస్సి ఎగ్జామ్లో వచ్చినప్పుడు పాక్షిక అసమర్థత అయితే డిస్ఫేసియా, పూర్తి అనాసక్తత అయితే అఫేసియా అంటారు. ఇప్పుడు రెండవది పఠన వైకల్యాలు, రీడింగ్ డిజబిలిటీస్ అంటారు ఇంగ్లీష్లో. పఠన వైకల్యాలు, రీడింగ్ డిజబిలిటీస్ అంటే చదవడంలో వైకల్యాన్ని కలిగి ఉండడం. చదవడంలో, పఠనం అంటే పఠించడం, పఠించడం అంటే చదవడం. చదవడంలో వైకల్యాన్ని కలిగి ఉంటే దాన్ని పఠన వైకల్యాలు, రీడింగ్ డిజబిలిటీస్ అంటాము. ఈ పఠన వైకల్యాలు కూడా రెండు రకాలు. ఒకటి డిస్లెక్సియా, రెండు అలెక్సియా. Dyslexia, alexia. ఒక విద్యార్థి ముద్రణ రూపంలో ఉన్న దానిని కూడా చూసి చదవలేకపోవడం, మరియు చూసి కూడా ఎక్కువ తప్పులు చదవడం, మరి చదివిన దానిని అర్థం చేసుకోవడంలో పాక్షిక లోపాన్ని కలిగి ఉంటే, పాక్షిక లోపాన్ని కలిగి అంటే పూర్తి లోపం కాదు, పాక్షికంగా లోపాన్ని కలిగి ఉంటే దానిని డిస్లెక్సియా అంటారు. డిస్లెక్సియా అంటే చూసి కూడా తప్పులు చదవడం, చూసి కూడా తప్పులు చదవడం, దీనిని డిస్లెక్సియా అంటారు. తర్వాత అలెక్సియా. అలెక్సియా అంటే విద్యార్థి మనం ఏదైనా ఒక పుస్తకం ముద్రణ రూపంలో ఒక అచ్చు పుస్తకం మన టెక్స్ట్ బుక్ ఇచ్చామనుకోండి, దానిని కూడా చూసుకుంటూ చదవడంలో పూర్తి అనాసక్తత, అయిష్టత చూపించడం, లేకపోతే అసలు చదవలేకపోవడం. ఆ పుస్తకాన్ని ఇచ్చినప్పుడు అతను దిక్కులు చూస్తూ ఉన్నాడు అనుకోండి, చదవలేకపోయాడు అనుకోండి, లేకపోతే అయిష్టత చూపాడు అనుకోండి, దానిని అలెక్సియా అంటారు. అంటే విద్యార్థి ముద్రణ రూపంలో ఉన్న దానిని కూడా చూసుకుంటూ చదవడంలో పూర్తి అనాసక్తతను కలిగి ఉంటే దానిని అలెక్సియా అంటారు. డిస్లెక్సియా అంటే చూసి కూడా తప్పులు చదవడం, అలెక్సియా అంటే అసలు చదవలేకపోవడం లేదా పూర్తిగా అనాసక్తత కలిగి ఉండడం. మూడవది లేఖన వైకల్యాలు, రైటింగ్ డిజబిలిటీస్ అంటాము ఇంగ్లీష్లో. లేఖన వైకల్యాలు అంటే చూసుకుంటూ రాయడంలో వైకల్యాన్ని కలిగి ఉండడం, చూసి రాయడంలో వైకల్యం, చూసి కూడా తప్పులు రాయడం, అసలు రాయలేకపోవడం, ఇవన్నీ లేఖన వైకల్యానికి సంబంధించింది. ఇవి రెండు రకాలు, ఒకటి డిస్గ్రాఫియా, రెండు అగ్రాఫియా. Dysgraphia, agraphia. Graph అంటే మనం ఏం చేస్తాము, గీస్తాము కదా. గీయడం అంటే చేతితోనే కదా చేస్తాము, అలా గుర్తుపెట్టుకోండి. డిస్గ్రాఫియాని ఇచ్చినప్పుడు మనము కన్ఫ్యూజ్ అవ్వకుండా అది లేఖనమా లేకపోతే పఠనమా అని కన్ఫ్యూజ్ అవ్వకుండా, గ్రాఫ్ అంటే మనం గీస్తాం కాబట్టి, రాయడం కాబట్టి అది లేఖన వైకల్యానికి సంబంధించింది అని గుర్తుపెట్టుకోండి. డిస్గ్రాఫియా అంటే విద్యార్థి ముద్రణ రూపంలో ఉన్న దానిని చూసుకుంటూ కూడా, చూసి కూడా అనేక తప్పులు రాయడాన్ని డిస్గ్రాఫియా అంటారు. మనము పుస్తకంలోని ఏదైనా ఒక విషయాన్ని రాయమని అన్నప్పుడు ఒక విద్యార్థిని అక్కడ ఉన్న అక్షరాలను చూసుకుంటూ కూడా అనేక తప్పులు రాస్తూ ఉంటారు. ఉదాహరణ చూడండి, మనం బోర్డు మీద ఏదైనా నోట్స్ రాసినప్పుడు కొంతమంది విద్యార్థులు చాలా చక్కగా రాస్తారు, అంటే ఎక్కడా కూడా తప్పులు లేకుండా రాస్తారు. కొంతమంది చూసి కూడా అనేక తప్పులు రాస్తూ ఉంటారు. దానినే డిస్గ్రాఫియా అంటారు. బోర్డు మీద ఉన్నదాన్ని లేకపోతే పుస్తకంలో ఉన్నదానిని చూసి కూడా అనేక తప్పులు రాస్తే దానిని డిస్గ్రాఫియా అంటారు. రెండవది అగ్రాఫియా. అగ్రాఫియా మనము ఒక విద్యార్థికి పుస్తకాన్ని ముందు పెట్టి ఒక టాపిక్ ఇచ్చి రాయమన్నప్పుడు చూసి కూడా అసలు రాయలేకపోవడం, పెన్ను పట్టుకొని అలాగే చూస్తూ ఉంటారు కొంతమంది. అంటే పూర్తిగా అనాసక్తత లేకపోతే పూర్తిగా అసలు రాయలేకపోవడాన్ని అగ్రాఫియా అంటారు. ముద్రణ రూపంలో ఉన్నదానిని కూడా చూసుకుంటూ రాయడానికి పూర్తిగా అనాసక్తతను కలిగి ఉంటే దానిని అగ్రాఫియా అంటారు. డిస్గ్రాఫియా అంటే చూసి కూడా తప్పులు రాయడము, అగ్రాఫియా అంటే అసలు రాయలేకపోవడము లేదా పూర్తిగా అనాసక్తత కలిగి ఉండడం. తర్వాత నాలుగవది గణితపరమైన వైకల్యాలు, మ్యాథమెటికల్ డిజబిలిటీస్. గణిత సంబంధమైన వైకల్యాలను కలిగి ఉంటే దాన్ని గణితపరమైన వైకల్యాలు, మ్యాథమెటికల్ డిజబిలిటీస్ అంటాము. దీనిలో మనకి ఒకే విషయం ఉంటుంది, అది డిస్కాలిక్యులియా. డిస్కాలిక్యులియా, కాలిక్యులియా అంటే కాలిక్యులేటర్ అంటే మనకి ఏమేమి ఉంటాయి అక్కడ? ప్లస్, మైనస్, డివైడెడ్ బై, లేకపోతే ఇంటూ, ఇవే ఉంటాయి కదా క్యాలిక్యులేటర్లో. అంటే గణితం, ఇది గుర్తుపెట్టుకోండి. డిస్కాలిక్యులియా అంటే మనకి అక్కడ గణితం అని అర్థం చేసుకోండి. అంటే అంకెలను గుర్తించడంలో లోపం, అంకెలను గుర్తించడంలో లోపం. గణిత సంబంధమైన అంశాలలో సంఖ్యాపరమైన జ్ఞానం లోపించడం, అంకెల స్థానాలను గుర్తించడంలో లోపాలను కలిగి ఉండడం, దాన్ని డిస్కాలిక్యులియా అంటారు. అంకెలను గుర్తించడంలో లోపము లేకపోతే అంకెల స్థానాలను గుర్తించడంలో లోపాన్ని కలిగి ఉంటే దానిని డిస్కాలిక్యులియా అంటారు. కొంతమంది పిల్లల్ని చూస్తే 51 రాయమని అన్నప్పుడు 51కి బదులుగా 15 రాస్తూ ఉంటారు. అలాగే మనము 16 రాయమని అన్నప్పుడు వాళ్ళు 61 రాస్తూ ఉంటారు. ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. లేకపోతే 1005ని రాయమన్నప్పుడు 105గా రాస్తూ ఉంటారు. ఇలా అంకెల స్థానాలను గుర్తించడంలో లోపాన్ని కలిగి ఉంటే దానిని డిస్కాలిక్యులియా అంటారు. ఇక్కడ చూడండి, డిస్ అంటే పాక్షిక అసమర్థత, పాక్షిక అసమర్థత, ఆ అంటే అనాసక్తత. ఐదవది ఏకాగ్రత లోపం, ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్. ఏకాగ్రత లోపం. ఏకాగ్రత లోపం కలవారు attention deficit hyper active disorder అనే రుగ్మతతో బాధపడుతూ ఉంటారు. చాలామంది పిల్లల్ని చూడండి, బాగా చురుకుదనంగా ఉంటారు, బాగా హైపర్ యాక్టివ్గా ఉంటారు. ఈ హైపర్ యాక్టివ్ వలన వాళ్ళలో ఏకాగ్రత లోపిస్తుంది, కాన్సన్ట్రేషన్ లోపిస్తుంది. ఇలా కాన్సన్ట్రేషన్ లోపించడం వల్ల, అతి చురుకుదనం వల్ల ఈ కాన్సన్ట్రేషన్ లోపించి ఏ విషయంలో కూడా వాళ్ళు పూర్తిగా అవగాహన లేకుండా ఉంటారు.
దీన్ని ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ అంటారు, ఏకాగ్రత లోపము. ఇది అతి చురుకుదనం వలన ఏకాగ్రత లోపించి ఏ విషయంలో కూడా అవగాహన లేకుండా ఉంటే దానిని ఏకాగ్రత లోపం అంటారు. ఈ ఏకాగ్రత లోపం కలవారు attention deficit hyper active disorder అనే రుగ్మతతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఐదవది ఏకాగ్రత లోపం. 6 డిస్ప్రాక్సియా. ఆరవది డిస్ప్రాక్సియా. ఇది చలన సంబంధ వైకల్యం. ఇది పిల్లల వయసు వారి లేదా రోజువారీ కార్యక్రమాలలో ఊహించిన దానికంటే ఎక్కువ పనితీరును కలిగిస్తుంది ఈ డిస్ప్రాక్సియా. ఇది చలన సంబంధమైన వైకల్యం, దానిని డిస్ప్రాక్సియా అంటారు. ఈ అభ్యసన వైకల్యాల్లో మనకి ఇంకొక బిట్ అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేంటంటే అభ్యసన వైకల్యాన్ని నిర్ధారించుటకు ఉపయోగించే పరీక్షను ఏమంటారు అనేది, అది VAKT, వ్యాక్ట్ అంటాము. అభ్యసన వైకల్యాన్ని నిర్ధారించుటకు ఉపయోగించే పరీక్షను వ్యాక్ట్ అంటాము. ఈ VAKT అనేది ఒక బహుళ ఇంద్రియ శిక్షణా పద్ధతి. బహుళ ఇంద్రియ శిక్షణా పద్ధతి. బహుళ ఇంద్రియ అంటే మనము ఏదైనా ఒక విద్యార్థిని చూడండి, బొమ్మను గీసేటప్పుడు లేకపోతే బొమ్మను తయారు చేసేటప్పుడు ఒకేసారి బహుళ ఇంద్రియాలను ఉపయోగిస్తాడు. బహుళ ఇంద్రియాలను బొమ్మను చేయడము లేదా గీసేటప్పుడు బహుళ ఇంద్రియాలను ఉపయోగిస్తాడు. అది బహుళ ఇంద్రియ శిక్షణా పద్ధతి, వ్యాక్ట్ అంటాము. ఈ VAKT అంటే ఏంటంటే వి అంటే విజువల్ అంటే దృష్టి సంబంధిత, వి అంటే విజువల్ దృష్టి సంబంధిత, ఏ అంటే ఆడియో, ఆడియో అంటే వినికిడి, వినికిడికి సంబంధించింది. తర్వాత కే అంటే కైనెస్థెటిక్ అంటే నాడీ సంబంధిత, కే అంటే కైనెస్థెటిక్ అంటే నాడీ సంబంధిత, టీ అంటే టచ్, టచ్ అంటే స్పర్శ సంబంధం, స్పర్శకి సంబంధించింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు అభ్యసన వైకల్యాలు అనే టాపిక్ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.